హాయ్ అండి, నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై చేసి చూపిస్తున్నా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కువగా ఇష్టపడేది చికెన్ కర్రీలో లివర్ పీస్ కదండి. అదే లివర్ సపరేట్గా తెచ్చుకొని ఈ విధంగా ఫ్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ లివర్ ఫ్రై తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఈ లివర్ ఫ్రై చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తానండి. ఇంకా లేట్ చేయకుండా ఈ చికెన్ లివర్ ఫ్రై ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చికెన్ లివర్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా లివర్ తీసుకొని 4-5 సార్లు వరకు నీ స్మెల్ రాకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న లివర్ని పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లివర్ ఫ్రైలో వేసుకోవడానికి 2 ఉల్లిపాయలు, 4-5 వరకు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే ఫ్రై కదా, 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తొందరగా ఫ్రై అయిపోవాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ వచ్చి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై చేసుకున్న, ప్రాన్స్ ఫ్రై చేసుకున్న, అలానే లివర్ ఫ్రై చేసుకున్న కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న లివర్ వేసుకోవాలి. మీరు లివర్ కట్ చేసుకున్నప్పుడు మాత్రం ఇలా డైరెక్ట్గా కాకుండా మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసుకొని వేసుకుంటే తినడానికి బాగుంటుంది. లివర్ మొత్తం వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. మీరు కలిపినప్పుడు మాత్రం స్లోగా కలపండి, ఎందుకంటే లివర్ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కదా. ఈ విధంగా కలుపుకున్నాక 3 to 4 minutes వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 4 మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని స్పైసెస్ వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని కారం వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, స్పైసీనెస్ చూసుకొని కారం వేసుకుంటే సరిపోద్ది. పసుపు ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకునే అవసరం లేదు. 1 స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఈ విధంగా స్పైసెస్ వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా స్పైసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న అవసరం లేదండి. ఫ్రై కదా వాటర్ ఎందుకని డౌట్ రావచ్చు. లివర్ అయితే కంప్లీట్గా కుక్ అవ్వదండి మీరు దగ్గరికి ఫ్రై చేసుకున్నా. ఇలా వాటర్ వేయడం వల్ల స్పైసెస్ అన్ని లివర్ పట్టి తిన్నప్పుడు బాగుంటుంది. మీరు వాటర్ లేకుండా దగ్గరికి కుక్ చేస్తే లోపల పచ్చి పచ్చిగా ఉండి కొంచెం చిరిచేదిలా అనిపిస్తుంది. ఈ విధంగా వాటర్ వేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకున్నాక మూత పెట్టి 5 to 6 minutes వరకు కుక్ చేసుకోవాలి. లివర్ కదండి, చాలా తొందరగా కుక్ అయిపోద్ది. 5 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇదే టైంలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, లివర్ ఫ్రై నుంచి ఇలా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిందంటే లివర్ ఫ్రై కంప్లీట్గా కుక్ అయిపోయినట్టు. ఈ చికెన్ లివర్ ఫ్రై కాంబినేషన్గా రసం, సాంబార్, పప్పుచారు ఏదైనా చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే ఇలానే డైరెక్ట్గా స్టార్టర్ కింద కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కంప్లీట్గా డ్రై అయిపోయినట్టు దగ్గరికి ఫ్రై అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, చికెన్ లివర్ ఫ్రై ఈ విధంగా చేయండి. తక్కువ స్పైసెస్ అయినా చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపించాను. ఈ విధంగా చేశారంటే ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నామంటే ఇంకా దాని రుచే వేరు, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, simple and tasty chicken liver fry. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.